దగ్గర ఇదే బెదిరింపు ప్రతి ఇల్లు కడతానంటే బెదిరింపులు పోయి కండవా వేసుకోకపోలేకంటే బిల్డింగ్ పీకేస్తాం అని చెప్పి ఆరోగ్యమైన బెదిరింపులు పెద్ద దగ్గర చంద్రబాబు నాయుడు గారి స్వయాన ఆయన చేతి మీద పట్టాలు తుంపట్టవరించినాయని ఆయన ఆదేశాల మీద పట్టాలు జరిగితే ఆరు వేల పట్టాలను పీకి పారేసి వైఎస్ఆర్ లీడర్లకు వంద నీకు వంద నీకు వంద నింపు గుళ్ళ మంది మంచిగా మంచిగా నువ్వు చేసుకుని నువ్వు చేసుకోవాలి రోడ్డుకున్న భూములన్నీ అన్నింటినీ తీసుకొని పోయి వాళ్ళకి కట్టబెట్టిన పరిస్థితి ఇంకా మున్సిపల్ స్థలాల గురించి మనం ఆలోచన చేస్తే మున్సిపల్ స్థలాల గురించి మనం ఆలోచన చేస్తే ఈరోజు మున్సిపల్ స్థలాల్లో బిల్డింగ్లు కట్టేసి రిజిస్ట్రేషన్లు చేసుకొని చేతులు మారిపోయే పరిస్థితి కూడా పోయినాక అప్పుడున్న ఒక అధికారి ఇచ్చిన ఇవన్నీ జరిగింది ఇవన్నీ చూసినాక మీకు గుర్తుండాలా మనం ఒక మేనిఫెస్టో అని చెప్పి పెట్టుకున్నాం దాంట్లో ఏం చెప్పినామంటే మొట్టమొదటిది ధర్మవరంలో ఆత్మహత్య లేని ధర్మవరా కోసం పోరాటం చేస్తామని చెప్పి రెండు ఏదైనా బాధలు ఇల్లు పీకం అప్ప ఏదైనా ఉన్నా వాళ్ళని అడిగి నచ్చ చేసుకోవడం సర్దుబాటు చేసుకోవడం ఏ పార్టీ కూడా అయినా కానీ మా ఇంట్లో ఆరు ఇబ్బంది పడినారు అదే ఔదరీ ఇంట్లో ఆరు ఇబ్బంది పడితే అని రంగం పొందడం మాకు ఇష్టం లేదు ఆ పరిస్థితి మాత్రం మేము అని చెప్పని మనం మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది కానీ ఈరోజు కానీ ఈరోజు ఆ వ్యక్తికే కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని అవగాహన లేకపోవడం వల్ల కొన్ని దీనిల వలన అతనికే మున్సిపల్ చైర్మన్ మళ్ళా గా ఈ ధర్మారం మున్సిపాలిటీ పోస్టింగ్ పడడం జరిగింది దాని విషయంలో ధర్నా చేయడానికి రాలే కాలర్ బట్టి బయటకు ఇచ్చడానికి వచ్చినాయి వాళ్ళు నీళ్ళ మీద పోయే అలవాటు నాకైతే ఆఫీస్ వస్తే అదే పని జరుగుతుంది ఎవరికి చెప్పుకోకుండా అసలు నేనే చదువు వచ్చినా పక్కొని బయట గెలిచి పసి పక్కకు వచ్చిన తంతానని చెప్పి చెప్పడానికి తనం చేసుకో రెండు వేల ఒకటి ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ముందు వరకు అతనే ఉన్నాడు ఎన్నో ఇబ్బందులు పెట్టినాడు ఎంతో మందిని ఒక వైఎస్ఆర్ కని వైఎస్ఆర్ కండువా చేసుకోకండి వేసుకుంటే మేము కలిసి ప్రాన్స్ అప్రూవ్ చేస్తాం లేదంటే ఇందులో ఉన్న పలంగా పడగొడతామని చెప్పి చాలా మంది బెదిరించడం కూడా జరిగింది అట్లాంటి వాడు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో టెక్నికల్ పైన అని చెప్పి చెప్తాను వాళ్ళని కూడా దాన్ని సరి చేయండి అని చెప్పి అందరినీ కూడా ఆడడం జరుగుతుంది అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి నేను ఎవరు చెయ్యదు ఈరోజు మీకు మంచి చేస్తాను సెడు చేస్తాను అని తెలియదు కానీ చెడు చేసిన వాళ్ళు దగ్గర పెట్టుకుని ఓచుకునేంత నాకు పెద్ద గుంజా అంటే పెద్ద మనసు వాడు చేసిన పనిని మర్చిపోయి మళ్ళీ నేను ఓచుకునే అంత ఇదైతే నాలో లేదు లెక్సెంట్ అని అయితే నేను ఓట్ చేయదే లేదు మెక్సెంట్ దానికి తగ్గట్టుగానే ఉంది ఈరోజు ఈ ఆఫీసులు ఎట్లా ఆడుతున్నారో అదే రకంగానే వైఎస్ఆర్ పార్టీ లీడర్లు కూడా ఎట్లా చాలా మంది ఆడుతున్నారు ఇప్పటికే జరుగుతుంది రామాలు రాజకీయాలు చేస్తున్నారు అంటే వాళ్ళ దగ్గరికి పోవడం ఇళ్ళ వాళ్ళ దగ్గరికి వాళ్ళకి తెలియక పోవడం ఫోటో తీయడం బయట పెట్టడం వాళ్ళని గప్పు మన మధ్య వాళ్ళ మధ్య సమస్యలు పెట్టాలని అంటే బీజేపీకి తెలుగుదేశం సమస్యలు పెట్టాలి పెట్టడం జనసేన తెలుగుదేశం మధ్య సమస్య పెట్టాలి జనసేన బీజేపీ మధ్య సమస్య పెట్టాలి అనే ఒక కుట్రపూర్వకమైన రాజకీయాలు అనేవి ధర్మవరంలోనూ ధర్మవరం నియోజకవర్గంలోనే జరుగుతానేవి చాలా రోజులు జరుగుతాను అవన్నీ కూడా మనం గమనించుకుంటాం వాళ్ళు కూడా గమనించుకోవాలి గవర్నమెంట్ పోతే రెండు నెలలు కూడా మీరు నిలబడలేకపోవడం అనేది నాయకులుగా నిజంగా మీరు ఏమాత్రం ప్రజల్లో ఇదే తరఫున ఒకసారి ఆలోచించుకోండి నిన్ను నమ్మి గెలిచినాడో ఓడినాడో నాయకుడు నిన్ను నమ్మి నిలబడుకున్నాను ఆ నాయకుని ముంచిన మా గవర్నమెంట్ పోయిన తర్వాత ఇబ్బందులు పెడతానా మనం ఇంతమంది అదే జెండా పట్టుకున్నాము అదే కండవా వేసుకున్నాము గర్వంగానే తిరిగినాం నేను చాలామంది ఇంకా కండవాలు వేసుకుని బైకుల్లో గవర్నమెంట్ బాగా జాలీగా తిరుగుతానంటే కూడా నేను చాలా వరకు చూసిన ఆ పక్షకుండస్ ఇదే బీజేపీలో అక్కడ కలిసి బీజేపీ ఎమ్మెల్యే అవుతాడా లేదా అనే ఆలోచన లేకపోయినా కానీ చాలామంది బీజేపీ అండవాళ్ళు వేసుకున్నారు అదే ప్రకంగా నమ్మకంగా నిలబడిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఆ పార్టీని నమ్ముకొని ఇప్పుడు ఎమ్మెల్యే అవుతాడా లేదా అని వాళ్ళు ఇప్పుడు తెలియదు కాబట్టి కానీ అట్లే నిలబడుకొని ఉన్నారు చాలామంది అది నమ్మకం ఇది నమ్మకం ఇదే రకంగా జనసేనలో కూడా అదే రకంగా నిలబడి జీపేలో మనం చూస్తే అదే రకంగా నిలబడి అవసరాలకి దారులు తొక్కట్లేదు అవసరాన్ని బట్టి దారులు తొక్క ఈరోజు చాలా మంది వాడు దారి తొక్కడము తప్పే వాడిని ఎంకరేజ్ చేయడం అంతగానే పెట్టు గమనించుకుంటాను దాని మీద కూడా మేము కూడా దాని మీద మేము కట్టుకునేది ఏం లేదు మేము ఫిట్గా ఉన్నామని చెప్పి ఇద్దరి మీద సమస్యలు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు దయచేసి వాళ్ళు కూడా మేము మానుకోవాలని వారికి చేస్తున్నాం లేకపోతే దాని తగ్గట్టు పరిణామాలు చె చెప్పినాం పరిణామాలు ఉంటాయి పరిణామాలు ఉంటాయి కానీ గవర్నమెంట్ వచ్చి రెండు నెలలు అవుతారు నాలుగో తారీఖు మూడు నెలలు పన్నెండు తారీఖు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్